మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపింపవద్దు. చాలామంది యొక్క నోటి మాట ద్వారా హింసను పొందుతూ ఉంటారు. మందిరానికి వస్తూ ఉంటాడు, కానీ వారి యొక్క మాటలు ఎట్లా ఉంటాయంటే కత్తిపోటు మాటల వంటి కలవని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది కదా. లోకం యొక్క మాటలు దేవుణ్ణి నమ్ముకున్నవాడు మాట్లాడుతూ ఉంటాడు కొన్నిసార్లు. కొంతమంది దేవుని యొక్క మందిరానికి వచ్చి విధవరాళ్ళు ఎదురు వస్తుంటే ఆగిపోయే వాళ్ళు ఉన్నారు క్రైస్తవుల్లో. ఇలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు నీవు క్రైస్తవుడు అనుకోవచ్చు, కానీ దేవుని ఎప్పుడు ఆయన బిడ్డకి ఎప్పుడు చూడ్డు కదా. పక్కోడు బాగుంటే వార్చలేని స్థితి, పక్కోడు బాగుంటే వార్చలేని స్థితి. పక్కోడిది ఎక్కడ లాగేసుకుందామా, ఎక్కడ కలిపేసుకుందామా అని మనుషులు లేనప్పుడు రాళ్ళు మార్చేసుకునే మనుషులు కూడా ఈ లోకంలో చాలామంది సరిహద్దులు మార్చేసుకునే వాళ్ళు ఉంటా ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళందరూ అన్నాడు దేవుడు కింద అంటున్నాడు, మీరు ఎప్పుడు పగ తీర్చుకోవద్దు, కానీ పగ తీర్చుకోవటము నా పని. మిమ్మల్ని ఆ విధంగా హింసిస్తున్నప్పుడు మాటల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా మిమ్మల్ని హింసిస్తున్న వారిని ఎప్పుడు మీరు దీవించండి తప్ప మీరు వారిని ఎప్పుడు శపించవద్దు. శపించడం నా పని. నేను శపిస్తే అది 3-4 తరాల వరకు నిలిచి ఉంటుంది. మనుషుల యొక్క నోటి మాట వలన ఏమీ జరగదు, దేవుడి నోటి మాట వలనే ఈ లోకంలో ఏదన్నా జరగాలంటే కదా. ఇంకా క్రైస్తవ్యంలో బిడ్డలు లేని వారి పట్ల, గర్భఫలం లేని వారి పట్ల ఒక దురాలోచన, భర్త లేని వారి పట్ల ఒక దురాలోచన. అది లోకస్తులకుంటే వాళ్ళ కర్మ. క్రైస్తవుడిగా దేవుని యొక్క పేరు పెట్టుకుని నీవు కనుక ఉంటే శాపానికి గురైపోతావు, జాగ్రత్త, శాపానికి గురైపోతావు. ఆ దేవుని యొక్క శాపము మనుషుడు తట్టుకోలేడు కదా. కొంతమంది ఏదో సో అలాంటి మనస్తత్వం కలిగిన వారు సంఘాల్లో ఉన్నారు. అలాంటి వారు అలా ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు దేవుడు రాయించాడు ఇక్కడ కదా. ఇంకేమంటాడంటే, మీరు హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందే మనసుంచండి. ఇంకోటి, ఏడ్చు వారితో ఏడవడి, సంతోషించే వారితో ఏడ్చి వారితో ఏడాలి. సంతోషించే వారి దగ్గరికి వెళ్ళి వీడు బాగుపడిపోయాడు అని ఏడుస్తూ ఉంటారు చాలామంది.
నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను కానీ నాకు అన్నీ అప్పులే, వీడు నిన్న కాక మొన్న గల్ఫ్ వెళ్ళాడు, అన్ని పరిస్థితులు మారిపోతున్నాయని ఏడ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. పక్కోడిని చూసి పక్కోడి సంతోషంలో నీవు ఏడకూడదు, అది చాలా శాపము. దేవుడు చెప్పాడు కింద ఇక్కడ. పక్కోడు బాగుంటే అది నీకు ఏదో ఒక రోజు నీకు కూడా నీ ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయపడతాడు కదా. కొంతమంది దేవుని యొక్క ఆ యొక్క తీర్పులు అనుభవిస్తూ ఉంటారు కానీ అప్పటికే పశ్చాత్తాపం ఉండదు. చాలామందికి పశ్చాత్తాపం ఉండేది. సో అటువంటి స్థితిని మార్చుకోవాలని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉంటాడు కదా. దేవుని ఉగ్రతకు చోటయుడి, పగ తీర్చుకుంటే నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ఎవరు చెప్తున్నాడు ఇక్కడ? దేవుడు చెప్తున్నాడు. ఇది నా మాట కాదు, పౌలు గారి మాట కాదు, ప్రభువు చెప్పుచున్నాడు. ప్రభువు చెప్పుచున్నాడు. నీ శత్రువు ఆకలిగా ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిము, అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదువు కదా. సో నీ నీ నీవు నీ ఎడల కీడు చేసిన వాడికి మేలు చేస్తే ఆడి తల మీద నిప్పులు పోసినట్టు ఉంటుంది కదా. దానివలన నీవు ఏం పొందుతావంటే దీవెన, ఆశీర్వాదాన్ని పొందుతావు.